హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి నేను కొన్ని శారీస్ని అయితే చూపిస్తున్నానండి. సో ఈ శారీస్ అన్నీ కొత్తవి అయితే కాదండి, ఓల్డ్ పట్టు శారీస్ అనమాట. మనలో చాలామంది అనుకుంటూ ఉంటాము ఓల్డ్ పట్టు శారీస్ అన్నీ అలా ఉండిపోయినాయి, ఎప్పటికప్పుడు లేటెస్ట్గా కొనుక్కుంటూ ఉంటాము, బట్ ఓల్డ్ శారీస్ అన్నీ ఏం చేయాలి అనిపిస్తూ ఉంటుంది కదా. సో నేనైతే కొన్ని ఓన్గా డిజైన్ చేసుకుంటూ ఉన్నానండి. అదేవిధంగా నేను చేసుకునే డిజైన్సే కాకుండా బయట డిఫరెంట్గా చేయించుకోవాలి అన్న ఉద్దేశంతో డిజిటల్ prints కూడా వేయించుకున్నానండి. సో నేనైతే వేయించనండి, ఈ ప్రింట్స్ అన్నీ కూడా మా ఫ్రెండ్ వీణా పద్మిని గారు వేయిస్తారనమాట. సో తన దగ్గర అయితే నేను కూడా చాలా శారీస్కి అయితే వేయించుకున్నాను, చాలా బాగున్నాయి అనమాట. ప్రింట్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మనం ఓల్డ్ పట్టు శారీస్ కట్టకుండా పక్కన పెట్టే బదులు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు చక్కగా ఇలా మనం డిజిటల్ prints వేయించుకుని కట్టుకుంటే మళ్ళీ బాగుంటాయి కదా శారీస్ అన్నీ. అండ్ శారీస్కే కాదండి, చక్కగా మనం బ్లౌజ్ పైన కూడా వేయించుకోవచ్చు అనమాట. అంటే మనకి ఓల్డ్ పట్టు శారీ మీద అంటే బ్లౌజ్ ఆల్మోస్ట్ అది ఏమన్నా మనకి అంటే స్టిచ్చింగ్ కుదరకపోయినా లేకపోతే మెజర్మెంట్స్ చేంజ్ వచ్చినా, సో మళ్ళీ మనం ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని శారీకి అటాచ్ చేసేసి ఇస్తే చక్కగా బ్లౌజ్ పైన కూడా ప్రింట్ అనేది వేస్తారనమాట. సో నేనైతే ఇలాంటి వీడియోస్ చాలా చేశానండి, మీలో చాలామందికి ఐడియా ఉండుంటుంది. సో డిజిటల్ prints అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈరోజు ఇంకొన్ని డిజైన్స్ అయితే మీ ముందుకు వచ్చాను. సో తన నెంబర్ అనేది కింద నేను description లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు తన్ని కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన డిజైన్ని మీరు వేయించుకోవచ్చు. లేట్ ఎందుకు, శారీస్ చూసేయండి. సో ఫస్ట్ వచ్చేసి నేను కట్టుకున్న ఈ శారీ వచ్చేసి కంచిపట్టు శారీ అండి. సో ఇది నా తరంరాల శారీ అనమాట. వన్ సైడే బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ అనేది, పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. సో అయితే నేను ఈ శారీ అంతా కూడా మధ్యలో అంత పసుపు మరకలు అవి ఆబ్వియస్లీ మనకి తరంరాల శారీ అంటే అవుతాయి కాబట్టి, సో దీనిపైన నేను ఆల్ ఓవర్ ఫుల్గా ఉండే డిజైన్ అయితే వేయించేసుకున్నానండి. సో ఇది నేను శారీగా ఉంచడం కంటే మా పాపకి లంగా బ్లౌజ్ లాగా స్టిచ్ చేయాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ మనకి సింగిల్ సైడ్ బార్డర్ అనేది నాకైతే ఇష్టం ఉండదండి, పట్టు శారీస్లో వన్ సైడ్ నేను అస్సలు ప్రిఫర్ చేయను. సో ఇది పెళ్ళప్పుడు శారీ కాబట్టి అలా పక్కన పెట్టేసి ఉంచాను. ఇప్పుడు మా పాపకి లంగా బ్లౌజ్ స్టిచ్ చేయాలన్న ఉద్దేశంతో, సో తనకి కూడా ఒక డిజిటల్ ప్రింట్ది లంగా స్టిచ్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ డిజైన్ అయితే వేయించాను అనమాట. సో దీనికి బ్లౌజ్ని కూడా వేయించానండి, బ్లౌజ్ కూడా చూపిస్తాను. రా సిల్క్ తీసుకున్నాను ఫ్యాబ్రిక్ అనేది. సో ఇలా డిజైన్ వేయించాను. సో దీనిపైన మెరూన్ పైన కూడా చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. ఫ్యూచర్లో మా పాపకి లంగా బ్లౌజ్ కనుక స్టిచ్ చేస్తే అది కూడా వీడియో తీసి అయితే మీకు చూపిస్తానండి. చెప్పాలంటే నేను వీణా గారి దగ్గర చాలా డిజైన్స్ని అయితే వేయించుకున్నాను. నేను వేయించుకున్న డిజైన్స్వి బిఫోర్ శారీ కూడా చూపిస్తున్నానండి, ఎందుకంటే మీకు కూడా ఐడియా ఉంటుంది కదా, శారీ బిఫోర్ ఎలా ఉంది, ప్రింటింగ్ అయిపోయిన తర్వాత ఎలా వస్తుంది మనకి లుక్ అనేది అనే ఉద్దేశంతో నేను ఈ శారీని ఆల్రెడీ ఒక వీడియోలో అయితే తీసి పోస్ట్ చేశానండి. బిఫోర్ ఎలా ఉంది అని ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే ఆ వీడియో కూడా వాచ్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు శారీస్ చూసేయండి.
ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి బెన్నీ క్రేప్ శారీ అనమాట. మీలో కొంతమందికి ఐడియా ఉంటుంది కదా, ఇది అంటే బెన్నీ క్రేప్ అంటే మనకేంటంటే పట్టు కాదండి, కొంచెం లుక్ వైజ్గా అయితే పట్టు లుక్ ఉంటుంది కానీ ఫ్యాబ్రిక్ అయితే కొంచెం థిన్గా ఉంటుంది అనమాట. కంఫర్టబుల్గా కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఎల్లో కలర్ అనమాట. పైన వచ్చేసి ఇలా వస్తుంది, పింక్ పైన ఇలాంటి డిజైన్ అయితే వేయించుకున్నారు. ఇక్కడ జరీ బార్డర్ కూడా ఉంది, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా జరీ బార్డర్ కూడా ఉంది. సో జరీ బార్డర్ పైన కూడా వేయించారండి. మధ్యలో అంతా కూడా ప్లెయినే ఉంచేసుకున్నారు. అండ్ కింద వచ్చేసి మళ్ళీ ఇలా బార్డర్ స్టైల్లో అయితే వేయించుకున్నారు. సో మనకి నచ్చినట్టు వేయించుకోవచ్చు అండి. ఇలా బోర్డర్ స్టైల్ వేయించుకోవచ్చు, లేదా స్కర్ట్ బోర్డర్ లాగా కింద వరకే వేయించుకోవచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా వేయించుకోవచ్చు, లేదా ఆల్ ఓవర్ కూడా వేయించుకోవచ్చు అనమాట. మనకి శారీస్కి అనేది ఎక్కువగా మరకలు పడిపోతే ఆల్ ఓవర్ వేయించేసుకుంటే మనకి కవర్ అయిపోతాయి. సో ఇదనమాట శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇలా వస్తుంది మనకి, చాలా డిజైన్స్ ఉన్నాయండి. సో దాంట్లో మీకు నచ్చిన డిజైన్ని మీరైతే వేయించుకోవచ్చు. సో చూడండి, శారీకి ఇవి అక్కడక్కడ మరకలు ఉన్నాయన్నమాట. బట్ వాళ్ళకి ఇష్టమయ్యి వాళ్ళు ఈ విధంగా అయితే వేయించుకున్నారు. సో పళ్ళుకైతే చూడండి, ఇలా 1 మీటర్ వరకు అయితే ఇలా ప్రింట్ అనేది వేయించేసుకున్నారు. సో దీనికి కాంట్రాస్ట్గా ఇట్లా లావెండర్ పర్పుల్ కలర్ది బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి చక్కగా లైట్ వెయిట్ పట్టు అండి. కంఫర్టబుల్గా మనం ఎక్కువసేపు క్యారీ చేయాలి అంటే ఇలాంటి మనం ప్రిఫర్ చేయొచ్చు. సో చూడండి, ఇది బోర్డర్ కూడా సిల్వర్ బోర్డర్ వస్తుందన్నమాట. శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి బ్లూ కలర్ అండి, బ్రైట్ బ్లూ కలర్ పైన ఇలా వస్తుందన్నమాట సిల్వర్ బోర్డర్. అండ్ ఎడ్జ్లో అయితే గ్రీన్ కలర్ అనేది ఇచ్చారు కాంబినేషన్. సో చూడండి, పైన వచ్చేసి ఇలా మనకి బుటీస్ అనేవి అంటే పికాక్ డిజైన్ అనేది వేయించుకున్నారు. సో కింద వచ్చేసి ఇలా క్రీపర్ డిజైన్ అనమాట. సో ఇలా క్రీపర్ డిజైన్ అనేది వేయించుకున్నారు, లోటస్ ఫ్లవర్స్ అండ్ సో ఇలా పికాక్ బిగ్ సైజ్లో వేయించుకున్నారనమాట. సో డిజైన్ అయితే ఇది కూడా చాలా బాగుందండి. సో మనకి ఇట్లా బుట్టీస్ వచ్చినాయి, జరీ బుట్టీస్ అనేవి వచ్చినాయి శారీ పైన. బుట్టీస్ వచ్చినప్పటికీ కూడా ఇలా ప్రింట్ అనేది వేయించేసుకోవచ్చండి. సో వాళ్ళు ఏంటంటే ఇట్లా పీకాక్ డిజైన్ అనేది వచ్చింది కాబట్టి పీకాక్ అనేది ప్రింట్ వేయించుకున్నారు, డిజిటల్ ప్రింట్. సో చూడండి, కింద అంతా కూడా ఇలా వస్తుంది. సో కొన్ని రోజులు మనం ప్లెయిన్గా కట్టేసిన తర్వాత కూడా చక్కగా ఇలా డిజైన్ చేంజ్ చేసుకోవచ్చండి. మళ్ళీ మనకి కొంచెం డిఫరెంట్ శారీ కట్టుకున్న ఫీల్ అయితే వస్తుంది కదా. సో ఇలా మొత్తం కూడా మీకు డిజైన్ చూపిస్తున్నాను. సో ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి యాజ్ it is ఇలాగే ఉంచేసారు. జరీ వచ్చినప్పుడు ఇలానే ఉంచుకుంటే బాగుంటుందండి. సో లుక్ వైజ్గా అయితే ఇది మనం గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా పట్టు శారీ లుక్ అయితే ఉందండి. కింద వచ్చేసి కంచి బార్డర్ బిగ్ సైజ్లా వచ్చింది, పైన వచ్చేసి స్మాల్ సైజ్ వచ్చిందనమాట. మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది శారీ దగ్గరగా చూడండి ఒకసారి. ఇలా మనకి సెల్ఫ్ జరీ లైన్స్ కూడా వచ్చినాయి అనమాట. అంటే గ్రీన్ పైన జరీతో లైన్స్ కూడా ఇచ్చారు. సో టిష్యూ టైప్గా అలా వచ్చిందనమాట చూడటానికి.
సో శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. దీనిపైన చక్కగా కలంకారీ ప్రింట్ అనేది వేయించుకున్నారు. సో ఇలా కలంకారీ ప్రింట్స్ అనేవి మనకి ఎవర్ గ్రీన్ ఉంటాయండి, అంటే ఎప్పటికీ కూడా మనకి రన్నింగ్లో ఉంటుందన్నమాట. సో ఇలాంటి డిజైన్స్ని ప్రిఫర్ చేసుకోవచ్చు. సో కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, కంచి బార్డర్ లాగా. పైన వచ్చేసి స్మాల్ సైజ్ బార్డర్ అనేది ఇచ్చారు. మిడిల్లో డిజైన్ అంతా కూడా చూడండి, చక్కగా ప్యారెట్ గ్రీన్ పైన కాబట్టి మనకి జరీ లైన్స్ ఉన్నప్పటికీ కూడా డిజైన్ చాలా అందంగా ఉంది. సో మొత్తం ఇలా వస్తుందన్నమాట. ఇలా కంప్లీట్గా కావాలన్నా వేయించుకోవచ్చు, లేదా మనకి హాఫ్ వర్క్ కూడా వేయించుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే వేయించుకోవచ్చు అండి. మధ్యలో గ్యాప్ అంటే మధ్యలో కొంచెం ప్లెయిన్గా వదిలేసి మళ్ళీ డిజైన్, మళ్ళీ ప్లెయిన్గా వదిలేసి డిజైన్ అలా కూడా వేయించుకోవచ్చు. అది మీ ఇష్టం అన్నమాట. సో చూడండి ఇలా వస్తుంది లుక్ వైజ్గా మొత్తం కూడా శారీ. పళ్ళు అనేది ఇలా వస్తుంది. దీనికి చక్కగా మనం రాణి పింక్ బ్లౌజ్ అనేది పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బాగా ఓల్డ్ పట్టు శారీ అండి. అంటే ఒక సైడ్ మాత్రమే బార్డర్ ఉంది, జరీ బార్డరు. పైన వైపు వచ్చేసి ఇలా ఉంటుందండి. సో ఇది శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా ఓల్డ్ అనమాట శారీ. సో ఇలా వస్తుందండి డిజైన్ అనేది. ఇలా పోచంపల్లి అంటే ఇక్కత్ డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నారు. బ్లూ కలర్ శారీ అండి. కింద వచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది శారీతో. సో శారీ స్టార్టింగ్ కట్ చెంగు వచ్చేసి ఇదండి. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వేయించుకున్నారు. సో చూడండి ఇలా వస్తుందన్నమాట డిజైన్ అంతా కూడా. ఇక్కత్ డిజైన్ కూడా బాగుంటుందండి. మనం ఎప్పుడు ఎలాంటి శారీకైనా కలర్ కాంబినేషన్ అనేది చూసుకుని వేయించుకుంటే లుక్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మనం చక్కగా బ్లాక్ కలర్ బ్లౌజ్ని పేరప్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇది కూడా వచ్చేసి బెన్నీ సిల్క్ శారీ అండి. కింద వచ్చేసి మనకి ఇలా జరీ బార్డర్ అయితే వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అండ్ మొత్తం కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ అంతా స్టార్టింగ్ నేను చూపిస్తాను. సో ఇలా వస్తుందన్నమాట. ఇలా టులిప్ డిజైన్ అయితే వేయించుకున్నారండి బార్డర్ స్టైల్లో, చాలా బాగుంది ఇది కూడా. సో కింద వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ అనమాట. సేమ్ మనకి డిజైన్ అయితే సేమ్, బట్ సైజ్ అనేది కొంచెం బిగ్ సైజ్లో వేయించారు బార్డర్. పైన వచ్చేసి స్మాల్ సైజ్ వేయించుకున్నారు. సో జరీ బార్డర్ తర్వాత నుంచి వేయించుకున్నారండి డిజైన్. అంటే బార్డర్ కూడా డిస్టర్బ్ అవ్వకుండా బార్డర్ కనిపించేలాగా ఉంచుకున్నారు. ఇది శారీ కూడా షేడెడ్ అండి. పైన వచ్చేసి కొంచెం డార్క్ కలర్ ఉంది మెహందీ గ్రీన్లో, కింద వచ్చేసి కొంచెం లైట్ షేడ్ వస్తుంది అనమాట. సో ఇలా డిజైన్ అంతా కూడా ఇది కూడా చాలా బాగుందండి. చాలా డీసెంట్గా ఉంది. సింపుల్గా వేర్ చేయాలన్నప్పుడు ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు.
శారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. సో పళ్ళులో వచ్చేసి ఇలా వేయించుకున్నారండి. ఇది కూడా టులిప్స్ ఫ్లవర్ అనేది, అంటే పళ్ళులో ఈ డిజైన్ అనేది బిఫోరే ఉన్నది, దానిపైన ఇలా టులిప్స్ ఫ్లవర్తో డిజైన్ అయితే వేయించుకున్నారు 1 మీటర్ వరకు. సో ఇలా డిఫరెంట్ స్టైల్లో. సో ఇది వచ్చేసి ఓల్డ్ కంచి పట్టు శారీ అండి, కొంచెం హెవీ వెయిట్ కూడా ఉందన్నమాట. సో డబల్ నాత్ అంటారు కదా, సో ఆ శారీ. సో దీనిపైన కూడా డిజైన్ చూడండి, మంచి వైలెట్ షేడు అండ్ పైన వచ్చేసి peach and mustard yellow mixing shade అనమాట. బోర్డర్ అనేది పైన కింద సేమ్ సైజ్ బోర్డర్ అండి. అండ్ మధ్యలో అంతా కూడా ఇలా డార్క్ వైలెట్ పైన ఇలాంటి డిజైన్ వేయించుకున్నారు చూడండి, చాలా బాగుంది. చిన్న చిన్న పికాక్స్ అండ్ మనకి చెప్పాలంటే లేడీ అన్నీ ఉన్నాయన్నమాట, డాన్సింగ్ గర్ల్స్ లాగా అలా క్రాస్ లైన్గా ఉంది డిజైన్ కూడా చూడండి, కొంచెం డిఫరెంట్గా ఇలా క్రాస్ లైన్ లాగా వచ్చింది కదా. సో ఇట్లా డిఫరెంట్ స్టైల్ డిజైన్స్ని కూడా మనమైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. శారీ అంతా కూడా ఇలా దగ్గర దగ్గరగా వస్తుందండి. సో ఇక్కడ చూడండి, ఇదంతా కూడా జరీ లైన్స్ ఉన్నాయన్నమాట. జరీ లైన్స్ ఉన్నప్పటికీ కూడా డిజైన్ అనేది వేయించుకోవచ్చు. లుక్ వైజ్గా అయితే ఇలా ఉంటుంది, మొత్తం కూడా ఇలా వస్తుంది. సో పళ్ళు అనేది మనకి యాజ్ it is అలాగే ఉంచేస్తారు కదా. అండ్ దీనికి బ్లౌజ్కి కూడా వాళ్ళు డిజైన్ అనేది వేయించుకున్నారండి. బార్డర్ కలర్ తీసుకొని ఇలా అయితే వేయించుకున్నారు. సో ఇలా మనం బ్లౌజ్ పైన కూడా వేయించుకోవచ్చు అనమాట డిజైన్ అనేది. సో ఈ పట్టు శారీ చూడండి, పైన వచ్చేసి మనకి స్మాల్ సైజ్ బార్డర్ అనేది వచ్చింది, కింద వచ్చేసి ఇలా కొంచెం బిగ్ సైజ్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. పైన కింద వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ అనేది ఇచ్చారు. డిజైన్ చూడండి ఎంత బాగుందో. సో బాగా కలర్ఫుల్గా ఉందన్నమాట. కొన్ని శారీ కలర్ని బట్టి కూడా డిజైన్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ మధ్యలో అంతా కూడా గోల్డ్ బుటీస్ బిగ్ సైజ్లోనే వచ్చినాయి, అయినప్పటికీ డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. శారీ అంతా కూడా ఇంతేనండి, మొత్తం కింద బిగ్ సైజ్ బార్డరు. సో ఇలా వస్తుందన్నమాట, క్రీపర్స్ డిజైన్ లాగా డిఫరెంట్గా ఉంది. సో ఇక్కడ మనకి బూటీస్ అనేవి కూడా బాగా దగ్గర దగ్గరగా వచ్చినాయి, అయినా సరే డిజైన్ అయితే లుక్ వైజ్గా బాగుందండి. శారీ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది హెవీగా. అండ్ దీనికి మనం చక్కగా కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్ బ్లౌజ్తో పైరప్ చేస్తే చాలా బాగుంటుంది. సో డిజైన్స్ అన్నీ చూశారు కదా, చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. అండ్ మనం చాలా కాస్ట్ పెట్టుకొని పట్టు శారీస్ని పక్కన పెట్టేయకుండా చక్కగా మళ్ళీ ఒకసారి ఇలా రీడిజైన్ అనేది చేయించుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఈరోజు వీడియో. నేనైతే ప్రింట్స్ వేయించట్లేదండి, ఎందుకంటే నంబర్ ఆఫ్ కామెంట్స్ వస్తున్నాయి నాకు, ఎంత ప్రైస్ పడుతుంది ఏంటి అని. సో ప్రైస్ అయితే మీరు వీణా పద్మిని గారిని కాంటాక్ట్ అయ్యి మీరు ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకుని మీకు నచ్చితేనే, అంటే మీకు ఆ ప్రైస్ అనేది ఓకే అయితేనే వేయించుకోండి. ఎందుకంటే నేను ఏది ప్రమోషన్ కోసం అయితే చేయట్లేదండి, నా ఫ్రెండ్ని సపోర్ట్ చేయడం కోసం ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నాను అనమాట. సో అందుకని మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీకు ప్రైస్ ఓకే అనుకుంటే మీరు ప్రింట్స్ నచ్చితే వేయించుకోండి. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మన లేడీస్కి యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నాను. నా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి మీ కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాంట్లో ఆల్ అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. కింద కామెంట్ సెక్షన్లో నేను చూపించిన ఈ డిజైన్స్లో మీకు ఏది నచ్చింది అనేది తెలియచేయండి. Thanks for watching.